యేసు ప్రభు వారు తన శిష్యులతో మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో కోత విస్తారమే కాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడి అని తెలియచేశారు లేదా ఆజ్ఞాపించారు. ఈ వాక్యంలో పంట అంటే ఆధ్యాత్మిక పంట, అంటే దేవుని రాజ్య సువార్త లేదా వాక్యము అంగీకరించుటకు సు సిద్ధముగా ఉన్న వ్యక్తులు పంటగా సూచించటం జరిగింది. వీరు విస్తారముగా అంటే చాలా ఎక్కువగా ఉన్నారు. పనివారు అంటే దేవుని రాజ్య సువార్త లేదా వాక్యమును ప్రకటించేవారు కొద్దిమందే ఉన్నారు. కావున ప్రభువు శిష్యులకు తెలియచేస్తున్న రెండు బాధ్యతలు, ఒకటి, దేవుని రాజ్య సువార్త ప్రకటించు పనివారిగా లేదా సువార్తికులుగా మారండి. రెండు, సువార్త ప్రకటన కోసం అనేకులను లేవనెత్తి పనికై సిద్ధపరచి కోత కోయుటకై అనేకులను పంపమని దేవునిని వేడుకొనండి లేదా ప్రార్థించండి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. గమనించండి, బైబిల్ గ్రంథములో చేయుడి, చేయండి, ఉండుడి, ఉండండి మొదలైన పదములు ఆజ్ఞలు అని గుర్తించాలి. ఈ వాక్యము యేసు ప్రభువును అంగీకరించి శిష్యులమైన క్రైస్తవులమైన మనతో ఆజ్ఞాపించు విషయాలు ఏమిటంటే, ఒకటి, మనము సువార్తను ప్రకటించాలి. రెండు, సువార్త ప్రకటించుటకు సువార్తికులను లేవనెత్తి పంపించమని దేవునిని ప్రార్థించాలి. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఒకటి, సువార్తను విధిగా అనుదినము ప్రకటిద్దాం. ఇప్పటికీ యేసు ప్రభువును, యేసు ప్రభువు మరణ భూస్థాపన పునరుత్థానాలను ప్రకటించకపోతే నేడే ప్రకటించటం ప్రారంభిద్దాం. రెండు, సువార్త వాక్యము ప్రకటించుటకు పనివారిని పంపుమనే అంశాన్ని మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ ప్రార్థనలలో మరియు ఏ ఇతర ప్రార్థనలలోనైనా సరే అంశముగా కలిగి ఉందాం. సువార్తను ప్రకటిద్దాం. సువార్తికులను లేవనెత్తమని, పనివారిని పంపుమని వేడుకొందాం. అనేకుల రక్షణకు కారణమవుదాం. God is in you, God is with you, God bless you. Thank you.